ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు.
ఈరోజు మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములు 141 నుండి 161 వరకు చెప్పుకుందాం. గీతావాక్యం 141. దిక్కు అన్నది స్వామి. 142. చుక్కానికి దిక్కు లేదు. 143. ఆ ఉన్నది. 144. అది ఇక్కడ ఉంటాది. 145. అందరము సుందరము అంతే స్వామి. 146. బలమైన కాడయున్నది స్వామి. 147. ఆయన ఉన్నాడు స్వామి. 148. లేదు. 149. సుందరము ఇక్కడ అందలేదు. 150. ఏమి లేదు. 151. మనము ఆయన చేత స్వామి. 152. మాలమాదిగ వాళ్ళు ఎవరంటే మదము పట్టిన వాళ్ళు. ఆ కాదు అంటే ఏమీ లేదు. 153. గ్రహచారము ఎవరు అని పలికినది మంగళవాళ్ళు. 154. మాదిగ వాళ్ళ మీద ఏమి చూద్దామనుకున్నావా? 155. ఎక్కడ చూద్దాము అనుకోండి. 156. దీపాలు దీపాలు అనుకోనండి. 157. సర్వము చందనము సుందరము కారణము చిక్కనము మేరము చక్కగా పెట్టినవారు. 158. మేరము చక్కము ఒక ఇంటికాడ పెట్టినాము. 159. ఇక్కడ వాములున్నాయి అన్నారు. 160. ఎక్కడకు పోవుతున్నది స్వామి? 161. సర్వము జగన్నాథము స్వామి. ఇప్పుడు మనం ఈ గీతావాక్యములకు అర్థం తెలుసుకుందాం. ఈ ప్రపంచమంతా భగవంతుడే, సర్వము జగన్నాథము. ఈ సృష్టికి నాథుడెవరు? ఆ పరబ్రహ్మము. ఈ జ్ఞానం మనకి కలగాలంటే అంత సులభం కాదు. నీవే దిక్కు అని ఆ స్వామిని ప్రార్థించాలి.
మన మనస్సు అనే నావకు భగవంతుడు చుక్కాని వంటివాడు. ఇక్కడ చుక్కాని అంటే పడవను నడుపుటకు వాడే ఒక యంత్రం అని చెప్పవచ్చు. బలమైన కాడ అంటే బలమైన సంసారం మనల్ని బంధిస్తుంది. ఈ సంసారంలో ఉండే సుఖభోగాలు ఏమీ శ్రీ స్వామివారి వద్ద లేవని మనం అనుకుంటాం. లేనిపోని ఆచారాలను, ఆడంబరాలను ప్రకటించుకుంటూ దానికి కులమతాలను అడ్డుగా చూపుతూ వారు మదము పట్టిన వారని, వాళ్ళ గ్రహచార వశమున నీచకులమున జన్మించినామని ఇంకేదో నోటికొచ్చినట్లు సాకులు చెప్తూ కాలం గడిపేస్తుంటారు. ఇవే మన మనస్సుకు ఉన్న చెడు లక్షణాలు. దీనినే మనం రోగం అని కూడా అంటాం. ఈ రోగం పోవాలంటే మనోమందిరంలో ఉన్న జ్ఞాననేత్రమును సద్బుద్ధితో, సత్ప్రవర్తనతో, సద్గుణాలతో, దయాదాక్షిణ్యాలతో, ధర్మబుద్ధితో ఏకదంతమును ఏకచక్రమును నిలుపుకొని ఎల్లప్పుడూ జగన్నాథుడిని శరణు కోరుతూ ఉంటే బ్రహ్మతత్వము సిద్ధిస్తుంది. ఇక్కడ సర్వము జగన్నాథము స్వామి అనునది మంత్రము. ఈ మంత్రమును జపించినా లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించిన బ్రహ్మతత్వము గోచరిస్తుంది. ఇవాళ మనం గీతావాక్యములు 141 నుండి 161 వరకు శ్రీ స్వామివారి దయతో చక్కగా పూర్తి చేసుకున్నాం. తరువాయి భాగంలో కేవలం గీతావాక్యములు 162 నుండి 268 వరకు తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ.
నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. సర్వం శ్రీ వెంకయ్య స్వామి పాదారవిందనార్పణమస్తు. ఓం నారాయణ ఆది నారాయణ.